ప్రజెంట్ అయితే నేను వెకేషన్లో ఉన్నాను, కానీ నాకు వచ్చిన కమెంట్స్ అన్నీ చూసి సరే ఒక వీడియో పెడదాము, ఇది డెమో ఇవ్వడానికి ఒక మంచి సీజన్ కదా, అంటే ఈ హాలిడేస్లోనే కదా డెమో అది ఇస్తూ ఉంటారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఇంతకుముందు చేశాను కానీ దానికంటే ఇది అడ్వాన్స్డ్ లెవెల్లో ఉంటుంది. అంటే మనం ఏఐ యూజ్ చేసుకుని ఎంత ఈజీగా డెమో ప్రజెంటేషన్ ఇవ్వచ్చు అనే దాని మీద నేను చెప్పాలనుకున్నాను.
చాట్ జీపీటీ ఓపెన్ చేయాలంటే మనం ఫస్ట్ గూగుల్లోకి వెళ్ళాలి. తర్వాత అంటే నేను ఆల్రెడీ క్లిక్ చేశాను కాబట్టి ఇలా వచ్చింది, ట్రై చాట్ జీపీటీ. ఇప్పుడు ఇలా వస్తుంది కదా. సో చూడండి, మనం అడగాలి క్వశ్చన్ కాబట్టి దీని కిందది ఇది ఉంది కదా మైక్ సింబల్, కన్ఫ్యూజ్ అవ్వకండి, ఇక్కడ ఒక మైక్ సింబల్ ఉంది, ఇక్కడ ఒక మైక్ సింబల్ ఉంది. సో దీని కింద ఇది నొక్కి మీరు ఏదైతే అడగాలనుకుంటున్నారో అప్పుడు అది అడగాలి, లేదా మీరు టైప్ చేసేసుకుంటామంటే టైప్ చేసేసుకోవచ్చు. I want EVS lesson plan. చూడండి ఎలా వచ్చేసిందో EVS lesson plan. Third grade అంటే నేను సరిగ్గా ఏ క్లాస్ అడగలేదు కదా, ఇలా లెసన్ ప్లాన్ చక్కగా వచ్చేసింది. Topic water, duration 40 minutes, teaching aids, learning objectives. చూసారా ఎంత బాగా వచ్చేసిందో మొత్తం. Introduction 5 minutes, presentation 20 minutes. Board మీద ఏమేమి కీ పాయింట్లు రాయాలో అవన్నీ పాయింట్స్ వచ్చేసాయి, ఎలా ఎలాబరేట్ చేయాలో అన్నీ వచ్చేసాయి. ఇంకా activity 10 minutes, conclusion 3 minutes, homework, ఇవన్నీ కూడా వితిన్ సెకండ్స్లో వచ్చేసినాయి కదా. కాబట్టి ఇది చూసుకొని మీరు చక్కగా ప్రిపేర్ అయిపోయి వెళ్ళి డెమో చెప్పేయచ్చు, అక్కడ ఎక్కడ చూసుకోక్కర్లేదు, గంటల తరబడి టైం వేస్ట్ చేయక్కర్లా.
గూగుల్ అసిస్టెంట్ అని ఉంటుంది కదా, ఆ గూగుల్ అసిస్టెంట్ దాని మీద క్లిక్ చేయండి. అప్పుడు ఓపెన్ జెమినై అని ఉంటుంది. ఓపెన్ జెమినై కింద కార్నర్లో దాన్ని క్లిక్ చేశాక ఇక్కడ చూడండి ఇలా డాట్స్లా ఉన్నాయి కదా, అది క్లిక్ చేయాలి. ఇప్పుడు మనం మాట్లాడదాం.
Hi,
Hi there. What's on your mind today?
tomorrow I have a demo presentation. Can you help me with that?
Of course, I'd be happy to help. What's the presentation about?
I have to teach EVS to the 5th class students.
Okay, fifth graders. EVS has so many fun topics. You could explore the solar system, learn about different ecosystems, or even investigate the states of matter with cool experiments. What sparks your interest the most?
Okay, what is the best topic? I'm getting confused about topic. Could you suggest that topic?
Alright, let's narrow it down. Fifth graders usually enjoy learning about the environment. You could talk about different ecosystems, like rainforests or deserts, or focus on animals and their habitats. Does either of those sound interesting?
Yes. Could you provide a lesson plan for that?
Sure. Here's a simple lesson plan focusing on animal habitats. You'll need pictures of different animals and their homes, like a lion in a savanna or a fish in the ocean. Start by asking your students where different animals live. Then, show the pictures and discuss how each habitat provides food and shelter. Finally, you could have them draw their favorite animal in its habitat.
అక్కడ మీరు మాట్లాడిన తర్వాత ఎండ్ బటన్ నొక్కితే ఇలా టెక్స్ట్ మోడ్లో మొత్తం అంతా వస్తుందన్నమాట లెసన్ ప్లాన్. అక్కడ మనకి వాయిస్ ఏదైతే వచ్చిందో అదంతా కూడా టైప్ అయ్యి ఈ విధంగా వస్తుంది.
ఆ లెసన్ ప్లాన్ మీరు ఒక బుక్లో లేకపోతే చార్ట్ మీద రాసుకొని ప్రిపేర్ అవ్వండి. అలాగే ఆ టాపిక్కి సంబంధించి ఎటువంటి క్వశ్చన్స్ పిల్లల్ని అడగాలి అని మీకు చాలా డౌట్స్ ఉన్నాయి కాబట్టి ఆ క్వశ్చన్స్ కూడా ఇందులో వచ్చేస్తాయి. ఎంత ఈజీ మెథడ్ ఉన్నప్పుడు మీరు కొంచెం కూడా సంకోచించవలసిన అవసరం లేదు. చాలా ఈజీగా టాపిక్స్ చూస్ చేసుకోవచ్చు. అలాగే లెసన్ ప్లాన్, క్వశ్చన్స్ అన్నీ ఆ డెమాన్స్ట్రేషన్కి సంబంధించి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఇది ప్రొవైడ్ చేస్తుంది. ఇందాక మీకు EVS చూపించాను కదా, ఇప్పుడు ఇంగ్లీష్ గురించి అడుగుదాం. ఇంగ్లీష్లో మీకు బాగా ఫెమిలియర్ టాపిక్ ఒకటి సెలెక్ట్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ టెన్సెస్ మీద మనం ఇక్కడ అడుగుదాం. Can you suggest a topic for English demonstration?
Sure. How about doing a demonstration on the importance of reading? You could talk about how reading improves vocabulary, sparks imagination, and opens up new worlds.
చూసారు కదా, ఈ విధంగా ఇంగ్లీషు, మ్యాథ్స్, EVS ఏ సబ్జెక్ట్ అయినా సరే మీరు ఏ డెమాన్స్ట్రేషన్ ఇవ్వాలి అనుకుంటే దానికి సంబంధించి ఈజీగా వితిన్ సెకండ్స్లో మనకి ఇందులో వచ్చేస్తుంది. కాబట్టి మీరు ఆ బుక్ ఈ బుక్ ఎత్తవలసిన అవసరం లేదు. ఇక చాలామంది టీచర్స్ చాలా భయంగా ఉంది మేడం, ప్రిపేర్ అయినా సరే మేము మర్చిపోతున్నాము ఇలా చెప్తూ ఉన్నారు. అసలు మీరు ఆ టాపిక్ని బాగా ప్రిపేర్ అయినప్పుడు మీకు భయమే ఉండదు, అస్సలు భయపడకండి. భయం అనేది ఎప్పుడు వస్తుంది అంటే మనం ప్రిపరేషన్ అది సరిగ్గా లేనప్పుడు భయం వస్తుంది. మీరు ఒకటికి 100 సార్లు బాగా ప్రిపేర్ అయ్యి వెళ్ళినప్పుడు ఎటువంటి భయం ఉండదు. ఇది నిజం. మీరు బాగా ప్రిపేర్ అయ్యి ఇంట్లో అద్దం ముందు కానీ లేకపోతే మీ పిల్లల ముందు కానీ చెప్పండి, చెప్పి అప్పుడు స్కూల్కి వెళ్ళండి. అలాగే ఇంగ్లీష్ మీద మంచి పట్టు సాధించండి. ఎక్కడ జాయిన్ అవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ ఈ ఏఐ యూస్ చేసుకొని మీరు ఇంగ్లీష్ ఇంట్లోనే నేర్చుకోవచ్చు. చాలా చాలా మనకి మంచి ప్లాట్ఫామ్స్ ఉన్నాయి కాబట్టి మీరు ఇంగ్లీష్ ఇంట్లోనే నేర్చుకొని చక్కగా దాని మీద మంచి పట్టు సాధించి అప్పుడు మీరు డెమో ఇవ్వడానికి వెళ్ళండి.
ఈ విధంగా మీరు గూగుల్ జెమినై, చాట్ జీపీటీ, వాట్సాప్లో మేటా ఏఐ అని ఉంది, అది కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇవన్నీ కూడా ఏఐ అన్నమాట. మీరు ఆ పుస్తకం ఈ పుస్తకం తిరిగేసి టైం వేస్ట్ చేసుకోకుండా విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది, డేటా అంతా కూడా. అది చక్కగా ప్రిపేర్ అయ్యి మీరు వెళ్ళండి, కొంచెం కూడా భయపడకండి. ఫోన్ మీద టూ మచ్గా డిపెండ్ అవ్వకండి. అంటే ఈ ఫోన్ మీరు ఎంతవరకు అంటే ఆ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి మీకు ఏదైనా డౌట్స్ ఉన్నప్పుడు క్లారిఫికేషన్ కోసం మాత్రమే. ప్రతిదానికి ఫోన్ మళ్ళీ యూజ్ చేయకూడదు, ఎందుకంటే స్కూల్స్లో ఫోన్ not allowed అనమాట. సో ఇవన్నీ చూసుకొని మీరు చక్కగా డెమాన్స్ట్రేషన్కి ప్రిపేర్ అవ్వండి. All the best.
చివరిగా నేనున్న లొకేషన్ మీకు ఒకసారి చూపించేస్తాను. చాలా బాగుంది ఈ లొకేషన్. నేను ప్రజెంట్ అయితే అరకులో ఉన్నాను. అరకులో రిసార్ట్ దగ్గర ఇక్కడ చాలా కామ్ అట్మాస్ఫియర్ ఉంది కాబట్టి ఈ వీడియో షూట్ చేశాను. Thank you for watching.